Sreenews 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 me news.
Do not touch the walls because of electric. Media పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ మహబూబాబాద్ జిల్లాకు రావడం జరిగింది. నిన్న మొన్న నేను డిఎస్ఎఫ్ఐ స్టేట్ కమిటీ వాళ్ళు ఒక ఇష్యూ చూసిండే. ఇక్కడ జూనియర్ కాలేజ్ చాలా వాటర్ స్కే వాటర్ స్కేర్సిటీ ఒకటి, వాటర్ లార్జ్ అయిపోయి వర్షంలో మొన్న అయితే చూసినప్పుడు దాదాపు అరఅర ఫీట్ ఒక్కొక్క ఫీట్ వాటర్లోనే వాళ్ళు నడవడం చూసినాం. సరే ఒకసారి ఆ స్కూల్ ఆ కాలేజ్ని సందర్శిద్దాము అని చెప్పి ఇవాళ మహబూబాబాద్లో రావడం జరిగింది. ఇవాళ చూసినప్పుడు చాలా మటుకి కాలేజీలో క్లాసెస్ అబౌట్ పాత బిల్డింగ్ మొత్తం కూడా I can say hundred percent క్లాసులు అన్నీ కూడా క్లోజే ఉన్నాయి. ఎందుకు అంటే అది యూజ్ చేసుకున్నటువంటి విసినిటీ కూడా లేదు. అదేవిధంగా మీరు అక్కడ చూస్తే కొన్ని బోర్డులు కనబడుతున్నాయి, do not touch the walls, electrification maker అని చెప్పి, అంటే కరెంట్ వస్తుంది మీరు వాళ్ళని టచ్ చేయొద్దు అని చెప్పి. మరి ఇటువంటి దీన పరిస్థితిలో ఉన్నది కాబట్టి ఇటువంటి ఇన్స్టిట్యూట్స్ దీన్ని వెంటనే కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని దీన్ని ఇమీడియట్గా ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి టెంపరీగా వేరే బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న దగ్గర మార్చి, ఇక్కడ త్రీ ఏకర్స్ ఆఫ్ క్యాంపస్ ఉంది కాబట్టి దీన్ని సుదీర్ఘంగా ప్రభుత్వం ఏ విధంగా అయితే చర్యలు తీసుకోవాలో ఆ విధంగా చర్యలు తీసుకొని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసి మహబూబాబాద్ ప్రజలకి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గ విద్యార్థి విద్యార్థులకు దీన్ని బహుమతిగా ఇస్తే తరతరాలుగా ఇప్పుడు ఉన్నటువంటి పాలకుల పేరు నిలిచిపోతుంది. దీంట్లో నుంచి అనేక మంది మేధావులు చదువుకొని పోయినారు. అందులో ఒకరు వేం నరేందర్ రెడ్డి అన్న గారు ఇవాళ స్వయాన ముఖ్యమంత్రి గారికి ప్రధాన సలహాదారుడుగా ఉన్నారు. సో అతను అనుకుంటే చాలా పెద్ద విషయం ఏం కాదు. ఒక్కసారి మహబూబాబాద్ వాళ్ళ గురించి ఆలోచించి దీనిపై పూర్తిగా అవకాశం ఉంది కాబట్టి దీన్ని చేస్తే చిరస్నేహంగా అతని పేరు ఎప్పుడూ కూడా నిలిచిపోతుంది అని చెప్పి మరొక్కసారి మీ ద్వారా ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థుల ద్వారా కూడా నేను ప్రత్యేకంగా గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. Thank you.
Sreenews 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 me news.